అందరికీ నమస్కారం, మన ఛానల్కి స్వాగతం. పెన్షనర్స్కి అదిరిపోయే శుభవార్త, ఆర్థిక శాఖ రెండు చెల్లింపు అనే ఒక బ్రేక్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి వివరాలు మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడు నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీరు పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. చాలామంది లైక్ చేయడం మర్చిపోతున్నారు. లైక్ చేయడం వల్ల ఎటువంటి ఇంపార్టెంట్ న్యూస్ మన పెన్షనర్స్ అందరికీ చేరుకుంటుంది. వీడియోకి థౌసండ్ లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి ఇక్కడ చూస్తూ ఉన్న సమాచారం అయితే పెన్షనర్స్కి శుభవార్త అని చెప్పి పెన్షనర్స్కి అయితే ప్రభుత్వం ఒక మంచి శుభవార్త అయితే తెలిపింది. పెన్షనర్స్కి సంబంధించి ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న బకాయిలకు సంబంధించి కీలక ప్రకటన అయితే విడుదల చేసింది. దీనికి సంబంధించి ఆర్థిక శాఖ, ముఖ్యంగా ఆర్థిక మంత్రి కూడా కీలక ప్రకటన చేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నాం, ఎప్పటి నుంచో పెండింగ్లో ఉన్న బకాయిలను ప్రభుత్వం తాజాగా విడుదల చేసింది. సో ముఖ్యంగా మొత్తం చెల్లించేలా కూడా మనకి ప్రణాళిక అయితే సిద్ధం చేసింది. ఉద్యోగులు మరియు పెన్షనర్స్కి సంబంధించి మెడికల్ రీయింబర్స్మెంట్ బిల్లులకు మొదటి ప్రాధాన్యత ఇస్తున్నట్లుగా మనకి ప్రకటించడమే జరిగింది. ముఖ్యంగా పెన్షనర్స్కి ఇంకా మనకి చాలా వరకు బకాయిలు అయితే నిలిచిపోయాయి, ముఖ్యంగా గ్రాట్యుటీకి సంబంధించి. అదేవిధంగా ఇంకా రీయింబర్స్మెంట్కి సంబంధించి కూడా చూస్తూ ఉన్నాం. ఆర్టీసీ రిటైర్డ్ ఉద్యోగులకి గ్రాట్యుటీ ఎన్కాష్మెంట్ తక్షణమే చెల్లించేలా మనకి చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరింది. ముఖ్యంగా దీనికి సంబంధించి రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి కూడా మనకి కీలక ప్రకటన చేయడం జరిగింది. ఒక్కొక్కటిగా విడుదల చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ఇది ఒక మంచి గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు పెన్షనర్స్కి సంబంధించి, ముఖ్యంగా ఏపీకి సంబంధించి. Thanks for watching. Next one.